కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైసీపీ పాలనలో రాష్ట్ర భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని కావలి ఎన్డీఏ కూటమి అభ్యర్థి దగుమాటి వెంకటకృష్ణారెడ్డి జగన్ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. నవరత్నాల పేరుతో నవమోసాలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి పతనం తప్పదన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం బోగోలు మండలంలోని కమ్మపాలెం, సోమేశ్వరాపురం, బీజీవీ కండ్రిగ, ఎస్జీవీ కండ్రిగ, జక్కేపల్లి, గూడూరు గ్రామాలలో పర్యటించిన కావ్య కృష్ణారెడ్డికి ప్రతి గ్రామంలో మహిళలు మంగళహారతులతో ఘనస్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. తెలుగు తమ్ముళ్లు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. గ్రామాల్లోని టీడీపీ శ్రేణులు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, మహిళలు, వృద్ధులు ప్రతి ఒక్కరిని కలిసిన ప్రేమతో పలకరిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ తన ప్రచారాన్ని కొనసాగించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కావలి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్ర ప్రజలందరి జీవితాలలో కొత్త వెలుగు నింపుతామన్నారు. ఎన్నికలు వస్తే డ్రామాలు ఆడడం వైసీపీ నాయకులకు పరిపాటయిందని, వైసీపీ నాయకులు నయవంచనకు మారుపేరని, పోయిన ఎన్నికల్లో ఓటు వేసి అన్ని వర్గాల వారిని నట్టేట ముంచారని, వారు చెప్పే కళ్లబొల్లి కబుర్లకు మోసపోవద్దని ప్రజలను కోరారు. వచ్చే ఎన్నికల అనంతరం ఏర్పడే కూటమి ప్రభుత్వంలో లోకల్ మేనిఫెస్టోలో తెలిపిన ప్రతి హామీని నెరవేర్చి మీ రుణం తీర్చుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో బోగోలు మండల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, ఏ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దమా, దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరు చేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమాలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమై పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టిపోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, కావలి ప్రజ అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే ఎస్సీ ఎస్టీ బీసీలము ఏకమై పోదమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, బంజారా బిడ్డలకు భరోసా కల్పిద్దామా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బందీలైన బతుకుల సంకెళ్ళను తెంచుదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే చంద్రన్న అడుగులో తోడుగా మనముందమా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా, కమిషన్ల పార్టీని ఖతం చేసి వద్దమా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా, సైకిల్ గుర్తే మానా నేస్తమని చాటుదాం. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా,
చూస్తూ పెరిగాడురా,
జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా,
మనతో ఉన్నోడురా.
ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని.
ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ ఓట్లు అడిగే నిమిత్తం మీ గ్రామానికి విచ్చేశాం. అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాం. ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం, ఈ రాష్ట్ర బాగు కోసం, మన బిడ్డల జీవితాల కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, రైతుల యొక్క ఆనందం కోసం, మనకి అన్ని విధాల ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపే నిమిత్తం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తప్ప ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత లేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని దిగ దించి మంచి సుపరిపాలన అందించే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ రాక్షస సంహారం జరిగి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని దించి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి ఈరోజు ఫ్రంట్గా ఏర్పడి ఫ్రంట్గా ఏర్పడి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసేందుకు ఏదైనా ఆ ప్రాంత అభివృద్ధి జరిగితే అది ఒక్క తెలుగుదేశం వల్లే జరిగింది, చంద్రబాబు వల్లే సాధ్యమవుతుంది. పేద బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలు ఆదుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకనే చంద్రబాబు నాయుడిని కూడా ఈ ప్రాంతంలో మళ్ళా ముఖ్యమంత్రిగా చేస్తే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదనే ఉద్దేశంతో అన్ని పార్టీలు కలిసి ఈరోజు బాబు గారిని ప్రతిపాదించడం జరిగింది. ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా, ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసిన, డ్రైనేజీలు కట్టిన, మంచి మంచినీళ్ళ సదుపాయాలు ఏర్పాటు చేసిన, కాలనీలు కట్టిన ఏ ఒక్కటి కూడా రెండు వేల పద్నాలుగు మాత్రమే ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరిగినాయి తప్ప నేడు ఎమ్మెల్యేగా ఉన్న ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ మన ఊరికి కానీ లేదా మన ప్రాంతానికి కానీ మన ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలకు కానీ ఎక్కడైనా ఒక్క సిమెంట్ రోడ్డు వేసినట్టు కానీ, ఒక్క డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచినట్టు కానీ, లేదంటే వాటర్ పైప్ లైన్ల ద్వారా నీళ్లు అందించినటువంటి పరిస్థితి కానీ ఏ ఒక్క కార్యక్రమం కూడా జరిగిందా దయించి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నా. కాబట్టి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకుందాం. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలంటే కావలి ఎమ్మెల్యేగా నేను గెలవాల్సిన అవసరం ఉంది. నేను గెలిస్తే మీ అందరి తరపున ఆయనకు ఓటేసి ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలంటే మీరందరూ ఆయన ప్రతిపాదించిన నాకు ఎమ్మెల్యేగా ఓటేసి అవకాశం కల్పించండి. నాతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరు యొక్క గుర్తు సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు వేసి మమ్మల్ని అందరినీ కూడా మంచి మెజార్టీతో కల్పించమని కమ్మవ కమ్మవారిపాలెం ప్రజలందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం వచ్చిన కమ్మపాలెం ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేసండి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.